హలో ఫ్రెండ్స్, ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఇక్కడ నుండి వరంగల్ హైవే కేవలం రెండు టూ పాయింట్ ఫైవ్ కేఎం ఉంది. ల్యాండ్ వరకు కారు కూడా వస్తుంది. ఇదే సైటు. మొత్తం నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. ఇందులో బోరు కూడా ఉంది. వరంగల్ హైవే నుండి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో, రేటు కూడా తక్కువలో ఉంది. సో రైతుల దగ్గర ఉండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది దారి మనకు ఇట్లా అద్దె వస్తుంది. ఆ యాప చెట్టు ఉంది కదా, యాప చెట్టు వరకు. సో ఇది ఇట్లా స్ట్రైట్గా అక్కడ పోయినాక మళ్ళీ వెడల్పు అయిపోతుంది. ఇదంతా కల్టివేషన్ ల్యాండే. మన వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి కేవలం రెండు two point five K M two point five distance kilometres దూరంలో ఉంది. స్టేషన్ ఘన్పూర్కు చాలా దగ్గరలో ఉంది, విలేజ్కి చాలా దగ్గరలో ఉంది. ఇది కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. అక్కడ వరకు వస్తుంది, చెట్టు వరకు. సాయిల్ చూడండి, రెడ్ సాయిల్ మనకు ఆ హద్దు నుండి ఇదంతా వస్తుంది. అక్కడికి వెళ్ళినాక మనకు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినాక వెడల్పు అయిపోతుంది. సో సాగులో ఉన్న భూమి అమ్మకానికి ఉంది. ఇప్పుడు అచ్చు కూడా కట్టేశారు. అంటే ఇప్పుడు మన కల్టివేషన్లో ఉంది కాబట్టి అచ్చు కూడా కట్టేశారు. మనకు హైవేకి అయితే రెండున్నర కిలోమీటర్ల దూరంలో, రేటు కూడా లో ప్రైస్లో ఉంది. మనకు ల్యాండ్ పరంగా మాత్రం చుట్టుపక్కల మొత్తం కల్టివేషన్ ల్యాండ్ సైడ్ ఇటు పత్తేశారు, ఇటు వచ్చేసి ఫామ్ ఆయిల్, ఫామ్ ఆయిల్ తోట కనబడుతుందా? ఇదంతా ఫామ్ ఆయిల్ తోట, అక్కడ వరకు ఉంటుంది ఫామ్ ఆయిల్ తోట. ఇక వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. Full ground ground level water అయితే చాలా పుష్కలంగా ఉంది. వంద ఫీట్ల లోపే మనకు బోరు పడుతుంది ఇక్కడ. ఆల్రెడీ ఇందులో బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఉంది. కానీ వంద ఫీట్ల లోపు కూడా ఇంకా బోరు కావాలన్నా కూడా మనం బోర్ వేసుకున్న మంచి అవకాశం ఉంది. ఫామ్ ఆయిల్ వస్తుంది. ఇదంతా కల్టివేషన్ ల్యాండే, కంప్లీట్ రెడ్ సైడ్లో ఉంది. మనకు అన్ని పంటలకు అనువైన నేల ఎర్ర నేల. ఎర్ర నేలతో ఉంది కాబట్టి ఏ పంట అయినా రావడం జరుగుతుంది. ప్లస్ ఈ నాలుగు ఎకరాల వ్యవసాయ భూమిలో వాటర్ మాత్రం బోరు ఉంది, ఫుల్ వాటర్ ఉంది. వాటర్కి ఎటువంటి ఇబ్బంది పడకుండా ఫుల్ వాటర్ ఉంది. హైవే నుండి national highway Warangal to Hyderabad highway నుండి రెండు క్యాపిటల్ సిటీస్ మధ్యలో హైవే నుండి కేవలం టూ పాయింట్ ఫైవ్ కేఎం దూరంలోనే ఉంది. స్టేషన్ ఘన్పూర్కు చాలా దగ్గరలో ఉంది.
ఇక్కడ వరకు
ఇట్లా స్ట్రైట్గా వస్తుంది. ఇక్కడ నుండి మనకి ఇటు పెరుగుతుంది. హైడ్జ్ ఉందా? అట్లానే ఆ బార్డర్ పక్కన మామిడి చెట్లు, మామిడి తోట కూడా ఉంది. ఇటు పక్కన పొగాకు వస్తుంది. అక్కడ వాటర్ పోస్తుందా? అది బోరు, మూడించుల బోరు, ఫుల్ వాటర్. ఇక మనకు గన్పూరు రిజర్వాయర్ కూడా చాలా దగ్గరలోనే ఉంటుంది. పైన రిజర్వాయర్ చాలా దూరంలో ఉంటుంది, కానీ గ్రౌండ్ లెవెల్ వాటర్ మాత్రం ఇంత దూరం వస్తుంది. ఇట్లా ఈ అంచు నుండి అట్లా వస్తుంది. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉంది. ఎలాంటి గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ మేము ముందుకు తీసుకురావడం జరిగింది. మనకు లొకేషన్ పరంగా ఇది తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా శ్రీరంగన్పూర్ మండల రెవెన్యూ పరిధిలో ఉంది. మండలానికి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో, వరంగల్ హైవేకి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. రేటు పరంగా మాత్రం ఎకరానికి ఇరవై ఆరు లక్షలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే మన స్లైట్లీ నెగోషియబుల్ ఉండొచ్చు. వాటర్ పరంగా, రోడ్డు యాక్సెస్ పరంగా చాలా బాగుంది. ల్యాండ్ వరకు కారు కూడా వస్తుంది. తీసుకున్న వాళ్ళకు బాగుంటుంది. హన్మకొండ నుండి కేవలం బస్ స్టాండ్ నుండి అయితే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. హన్మకొండ బస్ స్టాండ్ నుండి హైవే నుండి రెండు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. కావాలనుకునే వాళ్ళు, తీసుకోవాలనుకునే వాళ్ళు పైన శ్రీనివాసాచారి నెంబర్కు కాల్ చేయండి.